మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన రిజర్వేషన్ల వల్లనే గిరిజన జీవితాల్లో వెలుగులు నిండాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బంజారా భవన్లో గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. గిరిజన మహిళలతో సాంప్రదాయక నృత్యాలు చేసి అందరినీ అలరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గంలోని గిరిజనుల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా కృషి చేస్తానన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు నీళ్ల కోసం అసెంబ్లీలో చర్చిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తనపై ఎదురుదాడికి దిగుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకులు భయపడితే భయపడేది లేదని, వాళ్లకు తానేమీ పాలేరును కాదన్నారు. సంత్ సేవాలాల్ మహారాజ్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్తామన్నారు.
సేవాలాల్ మహారాజ్ की, मेरी माँ की, राम राम भाई, मेरी माँ की, సేవాలాల్ మహారాజ్ की జై. ఈరోజు 285 సేవాలాల్ గారి మహారాజ్ జయంతి హుస్నాబాద్ బంజారా భవన్లో జరుపుకుంటా ఉన్నాం. వారి ఆశీర్వచనం మన అందరి మీద ఉండాలని, వారు ఆనాడు మన యొక్క సాంప్రదాయాన్ని, మనకు ఉండబడేటువంటి విధానాన్ని ఆశీర్వచన పూర్వకంగా ముందుకు పోవాలనే ఆలోచనతో మరి మన మార్గదర్శకత్వం చేసిన మనం అందరం కూడా పూజించుకుంటా ఉన్నాం. తప్పకుండా ఈరోజు మనం భవిష్యత్తులో ఇంకా అన్ని రకాల ఎదగాలంటే తప్పకుండా ఎవరో ఒకరు మనకు ఆచార్యుడిగా వారిని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా సేవాలాల్ మహారాజ్ గారి స్ఫూర్తి, వారి ఆలోచన, వారి ఏ విధమైనటువంటి సంస్కరణల ద్వారా మనందరూ కూడా మార్గదర్శకత్వం చేసిండో ఈ రోజు వాళ్ళందరూ కూడా ఆ దిశ లోపల ఆలోచన చేసి మరింతగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా సొసైటీలో ఒక గొప్ప స్థానానికి ఎదిగే విధంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ, ఇప్పటికే తప్పకుండా 1977లో ఇందిరాగాంధీ గారు మీకు గిరిజన రిజర్వేషన్ కల్పించిన తర్వాత ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వివిధ స్థాయిలో అధికారులుగా, ప్రజాప్రతినిధులుగా, సంఘంలో మంచి హోదా కలిగి ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. తప్పకుండా ఆర్థికంగా ఎదగడానికి కానీ, సామాజికంగా ఎదగడానికి కానీ, రాజకీయంగా ఎదగడానికి కానీ మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఒక అవకాశం మీ యొక్క జీవన స్థితిగతులు మార్చింది అనడానికి ఎక్కడ కూడా మరి సంతోషం లేదు. ఆ సేవాలాల్ మహారాజు గారు సంకల్పము, ఆశీర్వచనంతో ఆనాడు ఇందిరమ్మ నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు కూడా ఈనాడు కాంగ్రెస్ లో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా బంజారాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఎక్కడ ఏ అంశం ఉన్నా పరిష్కరించమనేటువంటి ఆదేశాలు ఇచ్చిందని మన సందర్భంగా గమనిస్తూ, ఈ బంజారా భవన్ కావచ్చు లేదా ఇతర.
మీ భవిష్యత్తు కార్యక్రమాలకు సంబంధించి హుస్నాబాద్ గిరిజన రిజర్వ్ నియోజకవర్గాల కంటే ఎక్కువగా అభివృద్ధి చెందే విధంగా నేను మీ యొక్క సోదరుడిగా మీ అందరి ఆశీర్వాదంతో మీ శాసనసభ్యుడిగా అయి మంత్రి గారి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి ప్రతి తండా కావచ్చు, ప్రతి గిరిజనులు కావచ్చు, అందుబాటులో ఉండి మరి మీ జీవితంలో అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూడా నా భాగస్వామ్యాన్ని చూపెడతారని మాట మనం చేస్తూ, తప్పకుండా ఇవాళ రావాలని మీతో ఈ యొక్క వేడుక లోపల భాగస్వామ్యం కావాలని ఇక్కడికి వచ్చిన.